నమస్కారం అందరికీ. ఈరోజు మంగళవారం కదా, మేమైతే ఎల్లమ్మ తల్లిని అయితే చేసుకున్నాము. ఇక చూపిస్తానండి మా ఎల్లమ్మ ఎలా ఉందో. ముందుగా అయితే ఎల్లమ్మ తల్లిని అయితే అలికి కుంకుమ పసుపు తెల్లపిండితో అయితే పెట్టుకున్నాము. తెల్లపిండి అంటే ఏంటిదంటే బియ్యం పిండి అండి. తల్లికైతే కొంతమంది ఏడు రకాల కలర్ బొట్లు పెడతారు, కానీ మేమైతే ఇట్లనే పెడతాం. మా ఎల్లమ్మ అయితే బామన ఎల్లమ్మ, ఓన్లీ గుడాలు నువ్వుల కూరతోటి వేస్తారు. కొంతమంది అట్టి చేపలతోటి చికెన్ తోటి పెట్టుకుంటారు, కానీ మాకైతే అలా లేదు, మేమైతే ఇలాగ చేస్తాం. ఇక ఎల్లమ్మ తల్లికి వేప పూత వేపాకు అంటే చాలా ఇష్టం కాబట్టి ఇక వేపాకును ఇదైతే పెట్టాము. మాకు ఇక్కడ పెట్టుకోవడానికి ప్లేస్ లేక చిన్న హోల్ చేయించుకొని ఇట్లా పెట్టేసుకున్నాం. ఇక చూడండి మా ఎల్లమ్మ తల్లి ఇలా. దానికి ముందు ఏం చేశానంటే నేను దానికి ముందు దర్వాజాలకైతే మామిడి ఆకులు అయితే కట్టుకున్నాను. మెయిన్ దర్వాజా మాది ఇదే కాబట్టి దీనికి కూడా ఒక ఏపరిల్లా కట్టుకున్నాను. ఏపరిల్లా కట్టుకున్న తర్వాత కడపలు బుదించుకొని తలుపులకు దర్వాజాలకు ఇలా అయితే బొట్లు అయితే పెడతాం. మా సైడ్ అయితే మేము అన్ని బొట్లు పెట్టుకున్న తర్వాత ఎల్లమ్మ తల్లికి కొబ్బరికాయ కొట్టడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్క దర్వాజాకైతే ఇలా పెట్టేసుకున్నా నేను. అలాగే ఆనుగుంజ కూడా బొట్టు పెట్టిన. ఆనుగుంజ కూడా బొట్టు పెట్టుకున్న తర్వాత ఇక ఇక్కడ కూడా మెయిన్ కాబట్టి ఇక్కడ కూడా వేపాకు రిల్లలు అయితే పెట్టేసిన. చూస్తున్నారా, మా సైడ్ అయితే మేము ఇలాగ చేసుకుంటాం. మరి మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వాళ్ళకి ముగ్గులు వేసుకున్న తర్వాత ఇలా పెట్టుకున్నాం. ఇక మళ్ళీ నెక్స్ట్ నేను అవన్నీ వంట అయితే పెడదాం అనుకున్నా, కానీ నాకు టైం లేదు. పనికి వెళ్ళి వచ్చిన తర్వాత తొందరగా చేసుకోవాలనేసి పెట్టుకున్నాను. అన్నంలోనైతే కొంచెం పసుపు వేసి అయితే నైవేద్యం వండాలి. మళ్ళీ ఒకటి గుడాలు. గుడాలు అంటే ఏడు రకాల గుడాలు వేసుకున్నాను నేనైతే. అన్నీ తెల్లజొన్నలు, మక్కలు, బొబ్బర్లు, శనగలు, ఉలువలు, పెసర్లు, కందులు, అలాగే కుడుములు ఏడు లేదా తొమ్మిది రకాల గింజలు అయితే వేసుకొని ఉడకబెట్టుకోవాలి. అలాగే ఇదేంటిదంటే మాకు నువ్వుల పచ్చడి. నువ్వుల నువ్వులనైతే మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి వేసి అయితే ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత ఇలా రెడీ అయిపోతుంది. ఇదైతే ఇక కర్రీలాగా దీనికైతే ప్రసాదం మీద పెట్టాలి, నైవేద్యం మీద పెట్టుకోవాలి. మేమైతే ఇలా పెట్టేసిన నేను. మోతు కాకులే పెడితే మోక్షం, కానీ మనకి ఇంట్లో మోతు కాకులు లేవు కాబట్టి నేనైతే జామాకులలోనే పెట్టేసుకున్నా. ఎల్లమ్మకు నల్ల కలర్ అంటే చాలా ఇష్టం అండి, నలుపు. మేమైతే ఇక నలుపు బ్లౌజ్ పీస్ అయితే పెట్టేసుకున్నా. అందులో కుడుక, పోకలు, ఖర్జూర పండ్లు అయితే పెట్టేసుకున్నాను. అలాగే దీపం ముట్టించుకున్నాను. దీపం ముట్టించుకుని అగరబస్సులు పెట్టుకున్నాను. అంతకుముందుకు అగరబస్సులు పైన హోల్ ఉంది చూడండి, ఆ హోల్లో పెట్టేది. అక్కడ బ్లాక్ అయింది అందుకే ఆ హోల్లో పెట్టేది. కానీ ఇప్పుడైతే నేను కిందనే పెట్టుకున్నా. ఇవన్నీ మంచిగా పీట మీద అయితే మంచిగా సెట్ అవుతుంది కదా అని అయితే పీట మీద వేసి పెట్టుకున్నాను. కొబ్బరికాయ కూడా కొట్టాను. ఈరోజు నేనైతే ఫాస్టింగ్ అండి, ఎందుకంటే ఎల్లమ్మ తల్లిని పెట్టేదాకా ఫాస్టింగ్ ఉండాలి కదా. నేనైతే ఫాస్టింగ్ ఉన్నా. ఫాస్టింగ్ ఉన్న తర్వాత మళ్ళీ ఏదైనా కర్రీ వేసుకొని ఉండాలి. ఇదే పాడి పాడి అంటారు కదా దీని, మా సైడ్ అయితే పడి అంటాం. ఈ పాడితోటే ఒక్క పొద్దు ఇడవాలండి.
కాకపోతే ఇక పన్నెండు లోపే మాది వర్క్ అంతా కంప్లీట్ అయింది కాబట్టి పన్నెండు లోపే ఒక పొద్దు ఇడిసేస్తా. మరి మీ సైడ్ ఎలా పెట్టుకుంటారు ఎల్లమ్మ తల్లికి? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా మిస్టేక్స్లు ఉన్నా కానీ మొహమాట పడకుండా నాకు చెప్పండి. నేను ఏ విధంగా చేయాలో కూడా నేర్చుకుంటాను. ఫస్ట్ టైం ఎల్లమ్మ తల్లిని వీడియోలో పెట్టడం, ఎన్ని లైక్లు కామెంట్లు వస్తాయో చూద్దాం. ఇది ఫుల్ వీడియో కదా, తప్పకుండా అందరు చూడండి. చూస్తున్నారా? ఇగో ఇది ఇక మా ఎల్లమ్మ తల్లి. మా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో నా ఛానల్ ఇంకా ఇంప్రూవ్ కావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇగో కొమరెల్లి మల్లన్నకు ఎల్లమ్మ తల్లి ఎరక చెప్తుందంట. ఎరక చెప్పిన తర్వాత కొమరెల్లి మల్లన్న తన భార్య కోసం జాడ చెప్పమనులే చెప్పిన వాళ్ళే పోయి తీసుకొచ్చుకుంటారు అన్నట్టు. అందుకే ఫస్ట్ ఎల్లమ్మ తల్లిని మందలియాలి అని అంటారు. ఎల్లమ్మ అంటే ఆడపడుచు కాబట్టి మనం కూడా మన కుటుంబ సభ్యుల్లో ఉన్న మనం ఏ పని చేద్దామన్నా కానీ ముందు ఆడపడుచుని మందలిచ్చి చేసుకోవాలి. మేమైతే అలాగే చేస్తాం. ముందు ఇండైరెక్ట్గా వాళ్ళని తెలియకూడదు అయ్యే ఉంటే ఇండైరెక్ట్గా తెలుసుకొని పలకరించుకొని అయితే వెళ్తాం పనికి. మా పని అయితే సక్సెస్ అయితే అవుతుంది. ఇక చూస్తున్నారా? ఇంకా ఎల్లమ్మ తల్లి. మరి మీరు కూడా వేస్తారా? కొంతమంది చికెన్ పెట్టుకుంటారు, కొంత మామ వాళ్ళు అయితే మెయిన్ ఇక్కడ అట్టి చేపలు పెట్టుకుంటారు. ఫస్ట్ అట్టి చేపలతోటి చేసుకుంటారు అన్నట్టు. ఇవన్నీ తయారు చేయంగానే ఫుల్ వీడియో తీద్దాం అనుకున్నాను. కాకపోతే ఇక మా ఆయన పొలానికి కాడికి వెళ్ళాలి కదా అన్నోళ్ళు ఇక ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసుకున్నాను. ఈ వీడియో ఇంతమంది మనం చెప్పుకోవాలి కదా అనేసి చెప్పుకుంటున్నాను. అలాగే నేను ఇప్పుడు మళ్ళీ పొలం కాడికి వెళ్ళాలి కదా, అందుకోసమని ఫాస్ట్ ఫాస్ట్గా చేసినాం. అటు పనికి వెళ్ళొచ్చి మళ్ళీ ఇది చేసుకున్న తర్వాత పొలం కాడికి వెళ్తున్నానండి. ఓకేనా? ఇక మా ఎల్లమ్మ తల్లి అయితే ఈ విధంగా కంప్లీట్ అయింది. మరి మీ ఎల్లమ్మను ఎలా పెట్టుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Kavitha agriculture and blogs అండి.